ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. సహోదరులారా, మరి మొన్నటి దినాన ఆత్మీయ తండ్రి జయశాలి శ్రీ పీడి సుందర్రావు గారు బీఓయులో ఉన్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థికి, అలాగే జాయింట్ డైరెక్టర్ నుంచి మొదలుకొని కోఆర్డినేటర్ వరకు కూడా, లేక సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి ప్రతి సభ్యునికి కూడా ఆత్మీయ తండ్రి గారు ఒక హెచ్చరికని జారీ చేశారు. ఏమని? ఎవరైనా పోటీ పడుతూ అవహేళన అవమానము క్రీస్తుకు తెచ్చిపెట్టారనుకో, బీఓయువైలో ఉన్నవారైతే ఒకవేళ ఖచ్చితంగా నేను బీఓయువై నుంచి బయటికి తరిమేస్తాను అనేటట్లుగా మాట్లాడినాడు. ఎవరు? జయశాలి శ్రీ పీడి సుందరరావు గారు. ఆత్మీయ తండ్రి గారు క్రైస్తవ్యానికి అవమానం తెచ్చిపెట్టకూడదని, క్రీస్తుకు అపనిందలు తేకూడదని ఆయన చాలా చక్కగా మరి బీఓయులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హెచ్చరించి చెప్పాడు. ఈ విషయాన్ని VKR మరి సహోదరుడు విజయ్ కుమార్ మాట్లాడిన మాటలు యూట్యూబ్లో నేను చూశాను. బీఓయులో ఉన్నటువంటి సహోదరులారా, ఆయన అంటూ ఏమంటున్నాడంటే, విజయ్ కుమార్ అనే వ్యక్తి, బీఓయులో ఉన్నటువంటి విద్యార్థులారా లేకపోతే సహోదరులారా, మీరు ఎప్పటికీ పోటీ చేయలేరు, పెద్ద ఆయన ఆల్రెడీ మీకు వార్నింగ్ ఇచ్చేశాడు కదా, మీ వల్ల కాదు, మీరు రాలేరు, మీ బ్రతుకు అంతే అనేటట్లుగా మాట్లాడినాడు. నిజమే.
డిబేట్కో లేకపోతే చర్చకో వచ్చి కూర్చుంటే మీ పని అయిపోయినట్టే. పెద్ద ఆయన చెప్పాడుగా, మీకు ఆల్రెడీ వాయించాడుగా, మిమ్మల్ని పీక్ అవతల పడేస్తాడు. మీకు అంత సీన్ లేదు. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అనుచరులు ఎవ్వరికి డిబేట్లు చేసే అంత సీన్ లేదు, వారు ఇవ్వలేదు అంత.
నువ్వు అనుకున్నది నిజమే విజయ్ కుమార్. అయితే నీ వెనకాతల పెద్ద చిన్న ఎవ్వరూ లేరు, నీకు చెప్పేవారు కూడా ఎవరూ లేరు. కాబట్టి నీ ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడవచ్చు. ఎందుకంటే నీకు ఒక సంఘమూ లేదు, నువ్వు ఎక్కడ పరిచర్య చేస్తున్నావు అన్న సంగతి కూడా ఇంతవరకు అయింది నీకే తెలియదు. యూట్యూబ్లో మాట్లాడుకోవటం మాట్లాడడం మాత్రమే నీకు తెలుసు. మేము నిజంగా నీవు అన్నట్టుగా మేము పెద్దలకు లోబడతాము, పెద్దవారిని గౌరవిస్తాము. మాకు నేర్పించిన ఆత్మీయ తండ్రి గారికి మనసు నొచ్చుకోకున్నట్టుగా మేము బ్రతకాలని ఉండాలని ఒక ఉద్దేశం మాది. కాబట్టి సహోదర విజయ్ కుమార్, మీ వల్ల కాదు, మీరు మాట్లాడలేరు అంటున్నావే, నిజంగా జయశాలి పీడి సుందరరావు గారే కానీ ఒక్క ఛాన్స్ ఇచ్చాడనుకో తమ్ముడు, నీకు చెమటలు పడతాయి. ఇంతకుముందు నేను 10 సార్లు ఫోన్ చేశాను నీకు, మాట్లాడుకుందాము, ప్రేమతో మాట్లాడుకుందాము విజయ్ కుమార్ గారు అని కూడా నిన్ను బ్రతిమలాడినప్పటికీ కూడా నువ్వు నాతో మాట్లాడలేకపోయావు. కానీ నీ వల్ల ఏమవుతుందని, నీ ద్వారా ఏం ఉద్ధరించావని, ఇంతకుముందు వేషం ధరించుకొని బీవైఓలో నేను ఒక విద్యార్థిని, బీవైఓలో నేను నేర్చుకున్నాను, మా ఆత్మీయ తండ్రి జయశాలి పిడి సుందరరావు గారు అనేటట్లుగా ఈ మాట అంటే నీలో ఉండే విభేదము, నీలో ఉండే కక్ష, నీలో ఉండే అసూయ ఈ రోజుల్లో బయటపడుతుంది, ఇప్పుడు బయటపడింది. కాబట్టి నువ్వేదో నీ దగ్గర ఏదో మాట్లాడలేము, వల్ల కాదు అనేటట్లుగా నువ్వు అనుకోకు. నిజంగా మా ఆత్మీయ తండ్రి గారే ఒక్క ఛాన్స్ ఇచ్చాడనుకో, ఆ కథ వేరే ఉంటుంది. వేరే ఉంటుందంటే నీకు అసలు సరిగా వాక్యం మాట్లాడడానికి కూడా రాదు. మాకు తెలుసు, ఎన్నోసార్లు వేరే వాళ్ళు క్వశ్చన్ చేసి వేరే వాళ్ళు మాట్లాడితే ఏడ్చుకుంటూ కూర్చొని పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి నువ్వు అనే మాటలకు మేమేమి కూడా నొచ్చుకోనటం లేదు. ఒకటి, నువ్వేం చేస్తున్నావంటే సత్యాన్ని అసత్యంగా మారుస్తున్నావు, పరిశుద్ధాత్మకి వ్యతిరేకమైన బోధలు చేస్తున్నావు నువ్వు. ఏం తమ్ముడు, ఎప్పుడైతే రావులపాలెంకి నీకు ప్రిన్సిపాల్గా ప్రకటించారో పెద్దలు, అప్పటి నుంచి నువ్వు కొమ్ములు తిరిగిన పొట్టేలులా మారిపోయావు, ఆంబోతులా మారిపోయావు. కాబట్టి నువ్వు మాట్లాడిన దానికి ఎక్కడా కూడా బైబిలు సహకరించదు, అంగీకరించదు నీ మాట. నిజంగా మేము జయశాలి పీడి సుందరరావు గారి యొక్క మాట వినాలి ఖచ్చితంగా. ఆయన మాకు జ్ఞానాన్ని నేర్పించాడు. ఆయన మాకు ఒక తండ్రిగా ఉంటూ ఈ జ్ఞానంలో మమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళిన వ్యక్తి ఆయనే. కాబట్టి ఆయన చెప్పిన మాట మేము తూచా తప్పము. ఎందుకంటే మహాజ్ఞాన పండితుడైన బైబిల్ వాక్యంలో. కాబట్టి నీలాంటి వారికి దేవుని వాక్యం కూడా ఏమని చెబుతుందో ఒకసారి సామెతల గ్రంథం 12వ అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి చదవగలిగితే, శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు, గద్దింపును అసహించుకున్నవాడు పశుప్రాయుడు. శిక్షను ప్రేమిస్తున్నావా నువ్వు? నీకు చిన్న లేదు, పెద్ద లేదు, నీ వెనక ముందు చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. నీ విచ్చలవిడితనము నీకే అంకితమైపోయింది. ఎవరి మాట వినుకోకున్నట్టుగా, ఎవరిని పట్టించుకోకున్నట్టుగా బ్రతుకుతున్నావు అంటే కారణం ఏంటో తెలుసా?
కారణం ఏంటో తెలుసా? నిజంగా నీవు దేవునికి లోబడిన వ్యక్తివి కాదు. కాబట్టి నువ్వు అలాంటి మాటలన్నీ కూడా మాట్లాడుకో. నిన్నటి దినాన ఒక వీడియో కూడా చూశాను నీది. ఎవరు? ఫిలిప్ అనే తమ్ముడు. ఆ తమ్ముడు మంచిగా మాట్లాడుతున్నాడు. ఆ తమ్మునికి కూడా నువ్వు లేనిపోనివన్నీ మాట్లాడుతూ ఆ తమ్ముడిని హైలైట్ చేయలేకున్నట్టుగా ఏం చేసావంటే బ్లర్ చేసావు ఫేస్ అంతా కూడా, ముఖాన్ని అంతటిని కూడా. అంటే నీలో ఎంత కక్షపూరితమైన ఆలోచన ఉందో తమ్ముడు, ఆ తమ్మునికి సమాధానం చెప్పులేకున్నట్టుగా ఉన్నావు. ఇంకొక విషయాన్ని కూడా బైబిల్ ఏమనింది? శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించును. నువ్వెవరికి భయపడతావు చెప్పు? ఎవరి గురించి నువ్వు ఆలోచన చేస్తే ఎవరికి లోబడుతున్నావు చెప్పు? నువ్వు ఇంకా చిన్నవాడివే, ఆయన లోబడే తత్వం నీలో లేదు. సామెతల గ్రంథం 18వ అధ్యాయము మొదటి వచనము, వేరుండు గోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు, అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. బుద్ధిహీనుడు వాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు, అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. ఎవరు లెస్సైన జ్ఞానమునకు విరోధి? ఎవరు? నీవే. యేసుక్రీస్తు పుట్టినవాడా? యేసుక్రీస్తు నిత్యుడా? పరిశుద్ధాత్ముడు నిజంగా యేసు ఆత్మన? ఈ ముగ్గురు ఒక్కటేనంటున్నావు. ఇంత బోధ నేర్చుకొని కూడా తమ్ముడు నువ్వు ఎంత అబద్ధాలను చిత్రీకరించుకుంటున్నావంటే నువ్వు అనుకుంటున్నావు అందరూ నరకానికి వెళితే నేను కూడా వెళతానులే అనుకుంటున్నావు. కానీ తెలిసి కూడా తప్పు చేస్తున్నావు సహోదరా. ఖచ్చితంగా అంటే కఠినమైన శిక్ష అనుభవిస్తావు నువ్వు. కాబట్టి జయశాలి పీడి సుందరరావు గారు మమ్మల్ని గద్దించారు, క్రైస్తవ్యానికి అవమానం తెచ్చిపెట్టకండి, క్రీస్తును అపనిందల పాలు చేయకండి అంటున్నాడు.
Bible Open University India International వారు నా పిల్లలని చెప్పుకునేవారు ఎవరైనా సరే, మీరు ఇలా పోటీలని డిబేట్లని కానీ ఇలా పెడితే మిమ్మల్ని బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి తీసి బయట పడేస్తాను. నాకు ఆ సాక్ష్యంతో ఏవైనా దొరికితే యూట్యూబ్లో మిమ్మల్ని BOAలో నుంచి డిబార్ చేసి పడేస్తాను. మీరెవరు మాకు ఉండనవసరం లేదు. మీలాంటి వాళ్ళు చెడిపోయిన వాళ్ళు ఉండి చెడిపోతున్నారు బయట. క్రైస్తవ్యానికి అవమానం ఏర్పడుతుంది బయట.
అది తప్ప. కాబట్టి నువ్వు మాట్లాడిన మాటలన్నీ కూడా తమ్ముడు సమాజం వింటుంది, ఆలోచన చేస్తుంది. ఫోన్ చేస్తే మాట్లాడలేని వాడివి నీకు యూట్యూబ్లో తప్ప ధైర్యం తమ్ముడు, బయట అస్సలు నీకు వాక్యం బోధించే ధైర్యం కూడా నీకు లేదు. కాబట్టి ఇలాంటి తాటాకి చప్పళ్ళకి భయపడే వాళ్ళు కాదు BOUI వారు. ఒక్కసారి ఆత్మీయ తండ్రి గారు ఛాన్స్ కానీ ఇస్తే తమ్ముడు, మీలాంటి వాళ్ళందరినీ కూడా వాక్యము చేత కట్టి పడేస్తాము. ఇది వాస్తవము. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని లోకరక్షకుని గురించి గొప్పగా చెప్పు. నోరు అదుపులో పెట్టుకొని పరమ తండ్రి గురించి గొప్పగా చెప్పు. నోరు అదుపులో పెట్టుకొని బైబిల్ వాక్యమును పరిశుద్ధాత్మను గొప్పగా ప్రకటించు.